ఇప్పుడే అందిన వార్త MLA కారు ప్రమాదం అక్కడికక్కడే మృతి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకొని ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. స్టేషన్ ఘన్పూర్ బీఆర్ఎస్ మాజీ MLA డాక్టర్ రాజయ్య కారు ఢీకొని ఓ మహిళ మృతి చెందింది. కాజీపేట మండలం మడికొండ వద్ద కలకోట్ల స్వప్న అనేటువంటి మహిళ రోడ్డు దాటుతుండగా వేగంగా వచ్చి రాజయ్య కారు ఆమెను ఢీకొట్టింది. బలంగా కారు ఢీకొట్టడంతో మహిళ అక్కడికక్కడే మృతి చెందింది. ప్రమాదం తర్వాత కారు దిగిన ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే బాధితురాలను చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అనంతరం కారును కాజీపేట బాపూజీ నగర్లో వదిలేసి మాజీ ఎమ్మెల్యే వెళ్ళిపోయారు. అయితే కారు నడిపింది మాజీ ఎమ్మెల్యే రాజయ్యనా లేక డ్రైవరా అనేది ఇంకా తెలియరాలేదు. స్థానికంగా ఈ ఘటన కలకలం రేపింది. మొత్తానికి వివాదంలో చిక్కారా?